Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఒక అద్భుతమైన అంశాన్ని పంచుకుంటున్నాం. 20 రూపాయల చక్కెర నోటు గురించి మీరు ఎప్పుడైనా విన్నారా? ఈ నోటు ఇప్పుడు 3 కోట్ల రూపాయల విలువ కలిగి ఉందని తెలుసా? అవును, మీరు తప్పకుండా ఆశ్చర్యపోతారు. ఇది ఎలా జరిగిందో, ఈ నోటు ఎందుకలా విలువ పెరిగింది, దాని చరిత్ర ఏంటి, ఇవన్నీ ఇప్పుడు చూద్దాం. మనం మాట్లాడుకోబోయే ఈ 20 రూపాయల చక్కెర నోటు 2005లో భారత ప్రభుత్వపు ముద్రణలో విడుదలైంది. ఈ నోటు ప్రత్యేకంగా చక్రం పైచేయి అయిన డిజైన్తో తయారు చేయబడింది. దీనిలో చక్ర స్థానంలో ప్రత్యేకమైన ప్రింటింగ్ తప్పులు కూడా ఉన్నాయి. దీన్ని చూసిన వారు మొదటిగా తప్పుగా ముద్రించబడినది అని భావించారు. కానీ వాస్తవానికి ఈ నోటు ఒక కదలికలను మొదలుపెట్టి అది కొద్ది సంవత్సరాల క్రితం అద్భుతమైన విలువగా మారింది. ఇండియన్ కరెన్సీ స్వతంత్రతకు ముందు నుంచి ఎన్నో మార్పులు చేర్పులతో గడిచింది. 1947లో స్వాతంత్రం పొందిన తర్వాత భారతదేశం తన సొంత నోట్లను తయారు చేయడం మొదలుపెట్టింది. మొదటి 10 రూపాయల నోటు, 50 రూపాయల నోటు మొదలైనవి పెద్దగా గుర్తింపులు తెచ్చుకోలేదు. కానీ పాత నోట్లలో కొన్ని అద్భుతమైనవి, ఇంకా విలువైనవి అయ్యాయి. 2005లో విడుదలైన ఈ 20 రూపాయల చక్కెర నోటు మొదటిసారి మార్కెట్లో వచ్చినప్పుడు దాని విలువ సాధారణంగా 20 రూపాయలుగా ఉండేది. కానీ అదే సమయంలో ఈ నోటు మీద ముద్రించబడిన చక్రం ప్రభుత్వ దృష్టిలో అత్యంత ముఖ్యమైనదిగా భావించబడింది. ఇది భారతదేశపు చరిత్ర, సాంస్కృతిక వారసత్వాన్ని ప్రతిబింబించేలా రూపొందించబడింది. చక్రం ఇక్కడ ఒక శక్తివంతమైన సంకేతంగా కనిపిస్తోంది. ఇది మానవాళి మైత్రి, క్షేమం మరియు సామాజిక ఆర్థిక ధోరణిని ప్రతిబింబిస్తోంది. అంతేకాదు, ఈ నోటుపై ఉన్న కొన్ని చిన్న చిన్న ప్రింటింగ్ తప్పుల వల్ల దీనికి మరింత ప్రత్యేకత వచ్చి జ్ఞానం పెరిగింది. ఆ సమయంలో ఈ తప్పుల గురించి చాలా చర్చలు జరిగాయి. కొన్ని వారాలు ఆ నోటు వల్ల ప్రజల్లో సందేహాలు మొదలయ్యాయి. కానీ తర్వాత అవి కూడా అందులోని విలువను మరింత పెంచడంలో సహాయపడింది. ఈ చక్కెర నోటు వారి కోసం ఒక ముఖ్యమైన కలెక్టర్ ఐటెంగా మారింది. ప్రపంచవ్యాప్తంగా అరుదైన నోట్లకు ఎప్పుడూ మంచి మార్కెట్ ఉంటుంది. ఆంగ్లదేశంలో, బంగాళాదేశం, న్యూజిలాండ్ వంటి దేశాల్లో కూడా కొన్ని పాత నోట్లు ఇప్పటికీ అత్యధిక ధరలకు అమ్ముడవుతున్నాయి. ఇది కేవలం ఆ నోట్లపై ఉన్న ముద్రల వల్ల కాదు, అవి ఎప్పుడు తయారు చేయబడ్డాయి, వాటి ప్రత్యేకతల వల్ల. ఈ 20 రూపాయల చక్కెర నోటు కూడా అదే మార్గంలో విలువ పెరిగింది. వీటిని సేకరించే వారికి ఇలాంటి నోట్లు చాలా ఆసక్తికరంగా ఉంటాయి. ఇప్పుడు 3 కోట్ల విలువ కష్టంగా మనకు అర్థమవుతుందని అనుకుంటారు. కానీ ఈ నోటు ఇప్పుడు చక్ర ప్రింట్, ప్రింటింగ్ తప్పులు, అరుదైనత మరియు మేకింగ్లో ఉన్న ప్రత్యేకతల కారణంగా అంగీకరించబడింది. ఇది ఇప్పటికీ మార్కెట్లో అత్యంత అరుదైన కలెక్టర్ ఐటెంగా మారింది. మీరు ఈ నోటును కలిగి ఉంటే అది మన దేశం మరియు ప్రపంచ ఆర్థిక పరిణామాలను ప్రతిబింబించే అద్భుతమైన ఘట్టంగా ఉంటుంది. మరి కలెక్టర్కు ఇలాంటి నోటు ఎందుకు ఇష్టమయ్యాయి? వీరు సాధారణంగా నోట్ల ప్రింటింగ్, డిజైన్, వాటి చరిత్రతో ఆసక్తిగా ఉన్నారు.
అరుదైన నోట్లను కలిగిన వారు ఒక ప్రత్యేక స్థానం సంపాదించుకుంటారు. 20 రూపాయల చక్కెర నోటు ఎప్పటికీ మరిచిపోలేని ముద్రగా నిలిచిపోతుంది. 20 రూపాయల చక్కెర నోటు ఎంత విలువైనదో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇది కేవలం చరిత్ర మాత్రమే కాదు, భవిష్యత్ కలెక్టర్లకు మరియు భారతదేశ ఆర్థిక వారసత్వానికి ఒక అపూర్వ అంకితం. ఈ నోటు మీరు కలిగి ఉంటే అది మీకు అద్భుతమైన ఆదాయాన్ని కలిగించవచ్చు. మరిన్ని అరుదైన నోట్ల గురించి తెలుసుకోవడానికి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.